Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మేకపాటి విక్రమ్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలను గడప దాటకుండానే అర్హత కలిగిన ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందచేస్తున్న వాలంటీర్ సేవలను అడ్డుకట్ట వేసే విధంగా చేయడం సరికాదని, సామాజిక పింఛన్లు అందుకుంటున్న ప్రతి ఒక్కరి కష్టం మీకు తగులుతుందని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. Nellore జిల్లా ఏస్పేట మండలం పందిపాడు గ్రామంలో ఎమ్మెల్యే మేకపాటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు గజమాలతో సత్కరించి స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మేకపాటి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి ఈ సందర్భంగా మాట్లాడారు.
కూడా తీసుకొచ్చినారు. అంటే రకరకాలుగా పొత్తులు పెట్టుకొని ఎట్టయినా కానీ మన జగన్నని తీయాలని చెప్పేసి ఆయన కోరుకునేది కూడా ఒకటే. ఆయన మీకు ఏం మంచి చేస్తానని కూడా చెప్పడు, ఓన్లీ మన సీఎం గారిని తీయాలి అంతే, అంతవరకే కానీ ఆయన లక్ష్యం ఇంకేమి ప్రజలకు ఏం మేలు చేయాలని చెప్పేసి దాదాపు నలభై సంవత్సరాలు ఉన్నాడు. ఆ నలభై సంవత్సరాల్లో ఏమి చేశాడని ఇప్పుడు దాకా ఒకటి చెప్పలే, ఏం చేయబోతున్నాడో చెప్తున్నాడు కానీ ఇప్పుడు దాకా ఏం చేశాడు నేను. మన ముఖ్యమంత్రి అయితే ఎంతో గొప్ప, అంటే ఆయన ఎంత ధైర్యమో మీరు అందరూ అర్థం చేసుకోండి. ఆయన ఏమంటున్నాడు, మీకు మంచి జరుగుంటేనే మీరు గమనించండి, మీ సొంత కుటుంబంలో మీ ఇంట్లో మంచి జరుగుందా లేదా అని మీరు గమనించమంటున్నాడు. మంచి జరుగుంటే మాత్రం ఆయన కూడా కోరుకునేది ఏంటంటే మీకు మంచి జరుగుంటేనే, మంచి జరుగుంటే మాత్రం మీరు మాత్రం ఆయనకి సైనికులుగా తయారై ఆయనకి ప్రచారం మీ ఇంట్లో కాదు, మీ వీధే కాదు, మొత్తం ఊరు పక్క ఊరు కూడా మీకు ఏమైనా పరిచయాలు ఉంటే కూడా అక్కడ కూడా పోయి ప్రచారం చేసి ఆయన కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు మనం ఆయన సీట్లు గెలిపియాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. చాలా ముఖ్యమా మీ ఓటు, ఈ ఓటు చాలా పెద్ద తీర్పు పోతుంది. ఇప్పుడు ఆ సైడ్ నుంచి ఒక అభ్యర్థి కూడా పెట్టారు ఈ ప్రాంతానికి. ఆయన దాదాపు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతం గురించి పట్టించుకోకుండా మళ్ళీ ఒక నాలుగు రోజుల ముందు వచ్చినారు. ఎవరో కొంచెం ఆయనకి ఆయుధాలు ఇచ్చారని చెప్పి మళ్ళీ ఈ ప్రాంతానికి వచ్చినాడు. జాగ్రత్త, రాత్రిపూట దొంగతనాలు వస్తున్నారు, మనుషులు ఎత్తుకోబోతా ఉన్నారని చెప్పి ఎవరో కొన్ని పోలీసులు కంప్లైంట్ చేసినారు. మీరందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రజలకు ముందు వచ్చి ప్రజలకు ఏం చెప్పాలి ఏం చేయాలో చెప్పకుండా రాత్రులు పూట దొంగతనం చేసే పరిస్థితి, అట్లాంటి నాయకులు మనకు అవసరం. ఆయన వచ్చి మొన్న మీటింగ్లో మన ఆత్మకూరికి నీళ్లు రాకుండా ప్రయత్నం చేసినాడు. మన ఈ సోమశిలో నీళ్లు తగ్గుంటే ఒక మీటింగ్లో ఆయన మాట్లాడి మనకి ఆత్మకూరికి నీళ్లు రాకుండా ప్రయత్నం చేసినాడు. అంటే ఆ నీళ్లు రాకపోతే మళ్ళీ రేపు మా మీద నిండులేయొచ్చు అని చెప్పేసి, అంటే మీ ఎమ్మెల్యే గారు నీళ్లు తీసుకురాలేకపోయినారు మా ఆత్మకూరికి అని చెప్పేసి ఆయనకి రాజకీయంగా కొంచెం లాభం ఉంటుందని చెప్పేసి లక్ష మంది ఇబ్బంది పడిపోయినా పర్వాలేదు కానీ ఆయనకి మాత్రం రాజకీయంగా బాగుంటుందని చెప్పేసి ఆ ఆలోచనతో ఈ ప్రాంతానికి నీళ్లు రాలకుండా ప్రయత్నించాడు. మన ముఖ్యమంత్రి గారి చర్యలు తీసుకొని దాదాపు ఎనిమిది టీఎంసీ ఎనిమిది టీఎంసీలు ఈ ప్రాంతానికి రిలీజ్ చేస్తూ ముప్పై ఆరు టీఎంసీలు ఉంటే ఎనిమిది టీఎంసీలు మన ఆత్మకూరుకి ఇచ్చిన. ఈరోజు రేటు ఇరవై ఒక రూపాయి, ఇరవై ఒక వేలు, ఇరవై నాలుగు వేలు, రకరకాలుగా రైతులందరూ బాగుపడ్డారు.
విజయ్ బాబా యాత్ర నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రజల దగ్గర నుంచి ఒక కంప్లైంట్ అయితే వచ్చింది. గత ఐదు సంవత్సరాలు సాఫీగా జరిగే వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఈరోజు ఆపేయడం జరిగింది. చాలా బాధాకరం. ఎందుకంటే ఈ గ్రామం అయితే దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరం పోయి పెన్షన్ తీసుకోవాల్సి, చాలా వయసు వచ్చిన వాళ్ళు, వికలాంగులు, రకరకాలుగా ఇబ్బంది ఉండే వాళ్ళందరికీ ఈరోజు ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు పోయి పెన్షన్ తీసుకుంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంది. మేము అందరికీ మళ్ళీ టీడీపీ వాళ్ళు కోరుకుంటున్నాం, మీరు వాలంటీర్ల వల్ల మీకేమీ కష్టం లేదు, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కానీ ఆ విధంగా మీరు ఆలోచించబాకండి. మీరు ఏదో కొన్ని వాలంటీర్లు ఏదో ఓట్లు వేస్తున్నారని చెప్పి, ఏదో ప్రజల మీద ప్రభావం ఉందని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేసి ప్రజల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఇది చేయబాకండి. ఇప్పుడు కూడా ప్రజలు కూడా తెలుసుకున్నారు. అంటే ఒక చిన్న వ్యవస్థ వల్ల ఐదు సంవత్సరాలు వాళ్ళ జీవితాలు ఎంత సాఫీగా జరుగుతున్నాయో, ఈ ఒక్క నెలకి ఈ ఆపినందుకు ఎంత ఇబ్బందిగా ఉందో వాళ్ళు కూడా అర్థమైంది. తప్పకుండా తీర్పు అయితే ఈసారి గట్టిగా ఇస్తారు. ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు సొంత లబ్ధి కోసం ప్రజలు ఎంత నష్టపోయినా కానీ ఆ విధంగా ఆలోచించే నాయకులకి తప్పకుండా ప్రజలు మంచి గుణపాఠం చెప్తారని నేను భావిస్తున్నాను. తప్పకుండా రిజల్ట్లో కనపడుతుంది. Thank you very much.